తుంగతుర్తిలో Congress లో వర్గపోరు తారాస్థాయికి చేరింది. పొద్దున చెప్పిన మళ్ళీ చెప్తున్న ఈ అంశము, Congress లో వర్గపోరు తారాస్థాయికి చేరింది. తుంగతుర్తిలో మందుల సామేల అండ్ మాజీ మంత్రి రామరెడ్డి దామోదర్ రెడ్డి వర్గాల వర్గీయులకు మధ్య పెద్ద వివాదం చెలరేగింది. పెద్ద లొల్లైంది, పెద్ద కొట్లాటైంది. కొట్టుకునుడు తన్నుకునే క్రమంలో ఒక వ్యక్తికి గాయాలైన, ఒక వ్యక్తికి కాలు ఇరిగింది, హాస్పిటల్లో జాయిన్ చేసిండ్రు. ఏమైంది అంటే మందుల సామేలు వర్గం జర ముందుగాల చేరుకున్నదట. అక్కడికి చేరుకున్న వాళ్ళ ఫ్లెక్సీల మీద మందుల సామేలు ఫోటో చిన్నగా కనబడ్డదట. ఇక చిన్నగా కనబడే వరకు మా ఎమ్మెల్యే ఫోటో మీరు చిన్నగా ఎత్తారా, అట్లెట్ల ఎత్తారు, ఇట్లెట్ల ఎత్తారు అని చెప్పేసి ఇక లొల్లికి దిగుతారు కదా, బయటకు దిగుతారు కదా. ఇక దిగంగానే ఆ వర్గం ఈ వర్గము రామరెడ్డి దామోదర్ రెడ్డి, మాజీ మంత్రి దామోదర్ రామరెడ్డి దామోదర్ రెడ్డి ఆయన తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు వర్గానికి బాగా తోపులాట అయింది, కొట్లాట అయింది. ఒకరికొకరు మంచిగా వాయించుకున్నారు. పోలీసుల మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి లాఠీ చార్జ్ కూడా చేసిండ్రు. ఇలా ఈ కథ చూస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా Congress Party నాయకులు ఎక్కడ మీటింగ్లు పెట్టుకున్నా ప్రోటోకాల్ రగడ అని చెప్పేసి, లొల్లులు అని చెప్పేసి, మా ఫ్లెక్సీలో ఫోటోలు పెట్టలేదని చెప్పేసి, చిన్నగా పెట్టిరని చెప్పేసి, వాళ్ళని ఎందుకు పెద్దగా పెట్టిరని చెప్పేసి ఇట్లాంటి లొల్లులు కొట్లాటలు పంచాయతీలే చూస్తా ఉన్నాం. ఇంకేమి కనబడతలేవు. ఆడ పోయిందేమో అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాల కోసం పోయిండ్రు, లేకపోతే ముఖ్య కార్యకర్తల సమావేశం కోసం పోయిండ్రు. ఇలా ముఖ్య కార్యకర్తల సమావేశం లేదాడా, వీళ్ళ తన్నుకునే కార్యక్రమమే అయిందాడా. మొత్తం మీద సూర్యాపేట తుంగతుర్తి నియోజకవర్గంలో అర్వపల్లి మండల కేంద్రంలో Congress ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఈ లొల్లి కొట్లాట అయింది.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం. ఇక్కడ ఎలాంటి గొడవలు ఏమీ లేదు. దయచేసి అందరూ కూర్చోవాలి ప్లీజ్. చైర్లలో ఉన్న వాళ్ళు ఎవరు చైర్లలో వారు కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం ప్లీజ్. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరేం చేసినా ఎవరికి ఏం కాదు. దయచేసి ఎవరు చైర్లలో వాళ్ళు కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం ప్లీజ్. అర్థం చేసుకోండి. మన వాళ్ళు ఎవరున్నా నిశ్శబ్దంగా ఎవరంటే రెచ్చగొట్టుగా రెచ్చిపోకుండా సంయమనం పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇన్ని రోజులు వెయిట్ చేసినాం, పదిహేను సంవత్సరాల నుంచి వెయిట్ చేసినాం. దయచేసి తొందరపడకండి. మన వాళ్ళు ఎవరున్నా దయచేసి.